Hello, welcome to Tollywood cinetalkies. ఈరోజు ఫిల్మీ అప్డేట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
సెప్టెంబర్ 2న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు ఈసారి ఫ్యాన్స్కు చాలా స్పెషల్ కానుంది. ఎమ్మెల్యేగా గెలిచాక ఇది పవన్కు మొదటి పుట్టినరోజు. అంతేకాక పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. దీంతో పవన్ బర్త్డేను ఓ రేంజ్లో ప్లాన్ చేస్తున్నారు ఆయన అభిమానులు. అటు పవన్ సినిమాలకు సంబంధించి 3 సినిమాల పోస్టర్లు రానున్నట్లు తెలుస్తుంది. కాగా పవన్ కళ్యాణ్ ఎన్నికల కారణంగా సినిమాలకు కాస్త బ్రేక్ ఇచ్చాడు. అయితే ఇటీవల తన సొంత నియోజకవర్గమైన పిఠాపురంలోని ఓ బహిరంగ సభలో మాట్లాడుతూ ప్రస్తుతం షూటింగ్ మధ్యలో ఆగిపోయిన OG సినిమాను పూర్తి చేస్తానని, ఆ సినిమా చాలా బాగుంటుందని, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని వ్యాఖ్యానించారు. దీంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యారు. ఎప్పుడెప్పుడు OG షూటింగ్లో తమ అభిమాన హీరో పాల్గొంటాడని ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో త్వరలో షూటింగ్లో పాల్గొంటానని, అందుకు సంబంధించిన ఏర్పాట్లు చేసుకోమని నిర్మాత డివివి దానయ్యకు పవన్ కళ్యాణ్ చెప్పినట్లు తెలుస్తుంది. ఒకసారి పవన్ కళ్యాణ్ షూటింగ్లో జాయిన్ అయితే షూటింగ్ ఎక్కడా డిలే అవ్వకుండా చకచకా ఫినిష్ చేసేలా దర్శకుడు సుజిత్ అన్ని ఏర్పాట్లు ఫినిష్ చేశాడు. పవన్ బర్త్డే తర్వాత OG షూటింగ్ తిరిగి స్టార్ట్ కానుంది. దానితో పాటు ఫ్యాన్స్కు ట్రీట్ ఇచ్చేలా OG షూటింగ్ తిరిగి ఎప్పుడు స్టార్ట్ చేస్తారనేది స్పెషల్ వీడియో రిలీజ్ చేయనుంది నిర్మాణ సంస్థ. ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నారు.
ఇవి ఇవాల్టి ఫిల్మీ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం.